83వ ఆల్ ఇండియా ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్కు nampally exhibition ground ముస్తాబైంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి వాళ్ళ exhibition ప్రారంభించనున్నారు. ఫిబ్రవరి 15 వరకు 45 రోజుల పాటు నిర్వహించనున్న ఎగ్జిబిషన్లో దేశం నలుమూలల నుంచి వచ్చే వ్యాపారులు సుమారు 2400 స్టాల్స్ ఏర్పాటు చేయనున్నారు. దాదాపు 25 లక్షల వరకు సందర్శకులు వచ్చే అవకాశం ఉండడంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సొసైటీ ప్రతినిధులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కాగా గతంలో ఎంట్రీ టికెట్ 30 రూపాయలు ఉండగా ఈసారి దానిని 40 రూపాయలకు పెంచారు. సాధారణ రోజుల్లో సాయంత్రం 3:30 నుండి రాత్రి 10:30 వరకు exhibition గ్రౌండ్లోకి సందర్శకులను అనుమతిస్తారు. numaish exhibition దృష్టిలో పెట్టుకుని టీఎస్ఆర్టీసీ ప్రత్యేకంగా బస్సులు నడపనుంది. ప్రత్యేకంగా మెట్రో రైలు కోసం స్పెషల్ టికెట్ కౌంటర్ కూడా ఏర్పాటు చేయనున్నారు. ఈ సంవత్సరం నుమాయిష్లో శాకాహార రెస్టారెంట్లు కూడా అందుబాటులోకి తేనున్నారు. తాజాగా కోవిడ్ కేసులు పెరుగుతూ ఉండడంతో లోపలికి వచ్చేవారు తప్పనిసరిగా మాస్కులు ధరించాలని నిర్వాహకులు సూచించారు. సుమారు 20 లక్షలకు పైగా సందర్శకులు వచ్చే అవకాశం ఉండడంతో సొసైటీ నిర్వాహకులు భద్రతపై దృష్టి సారించారు. లోపలికి వచ్చే ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేయనున్నారు. గోషామహల్, అజంతా గేట్, గాంధీభవన్ గేట్ల వద్ద మెటల్ డిటెక్టర్లతో తనిఖీ చేసి లోపలికి అనుమతిస్తారు. exhibition నిర్వహించడం ద్వారా వచ్చే ఆదాయంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో విద్యారంగాన్ని విస్తరించేందుకు కృషి చేస్తున్నారు. మహిళా కళాశాలలు, polytechnic, pharmacy, engineering, degree, ITI కళాశాలలను నెలకొల్పుతూ విద్యా వ్యాప్తికి నిరంతరం తోడ్పాటు అందిస్తున్నారు. exhibition మైదానంలో పిల్లలకు వినోదాన్ని పంచే ఆట బొమ్మలు, కొయ్య బొమ్మలు, కిచెన్ సామాన్లు, బట్టలు, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ వంటి దుకాణాలు ఏర్పాటు చేశారు. పిల్లలు, పెద్దలు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కావాల్సినంత వినోదం పంచడానికి ఎన్నో రకాల స్టాళ్లు, జెయింట్ వీల్స్, మైదానంలో తిరిగేందుకు రైలు వంటివి అందుబాటులో ఉన్నాయి.